కొంచెం క్రాక్ అన్నారన్న, కొంచెం కాదు, సినిమా మొత్తం క్రాకే ఉంది, అసలు ఏం బాగాలేదు. అండ్ దీనికి ఏజెంట్ టూ అని పెట్టుంటే మేబీ మంచిగా ఆడేదేమో, అట్లీస్ట్ ఒక హైప్ అని వచ్చేది. సినిమా కంప్లీట్గా హైప్ కూడా ఏం లేదు. అండ్ మెయిన్గా చెప్పుకోవాల్సింది సిద్ధు పర్ఫార్మెన్స్ గురించి అన్న. తన పర్ఫార్మెన్స్ వచ్చేసి ఏదో డీజే టిల్లు ఫ్లేవర్లో ఇంకా అదే హ్యాంగ్ ఓవర్లో ఉండి యాక్ట్ చేస్తున్నాడు తప్ప దాని నుంచి బయట రాలేకపోయాడు. అండ్ అది కాకుండా సినిమాలో చెప్పుకోవడానికి ఏ ఒక్క పాజిటివ్ కూడా లేదు. ఒక స్టోరీ అయినా స్క్రీన్ ప్లే అయినా సరే, ఒక రా అన్నప్పుడు ఒక టైట్ స్క్రీన్ ప్లే ఎక్స్పెక్ట్ చేస్తాం, అది ఎక్కడ కంప్లీట్గా మిస్ అయింది అది. అండ్ విలనైజేషన్ కూడా ఎక్కడ ఒక లాస్ట్లో ఒక టూ సీన్స్ ఉన్నాయి తప్ప ఎక్కడ స్ట్రాంగ్ విలన్ కూడా ఎక్కడ పెట్టలేకపోయారు. అండ్ ఇంకొకటి సాంగ్స్ అండ్ బీజిఎం, అది ఉన్న రెండు సాంగ్ మూడు సాంగ్స్ లో ఫస్ట్ సాంగ్ చాలా బాగుంది, ఫ్యాబ్లో సాంగ్ చాలా బాగుంది. మిగతా రెండు సాంగ్స్ కూడా ఏంటంటే థియేటర్ లో బోర్ కొట్టడానికి పడుకోవడానికి తప్ప దేనికి యూజ్ అవ్వవు, అలా ఉన్నాయి సాంగ్స్ అసలు. అండ్ ఇంకొకటి సినిమాలో సినిమాటోగ్రఫీ ఫస్ట్ హాఫ్ మొత్తం ఎలా అంటే కంప్లీట్ గా బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లర్ ఉంటుంది, ఎందుకు అలా పెట్టుకున్నారో తెలియదు కానీ ఒక షార్ట్ ఫిల్మ్ తీసిన వాళ్ళు కూడా ఇంకొంచెం బాగా తీస్తారన్న ఫీల్ అయితే వచ్చింది. ఫస్ట్ హాఫ్ కూడా విజువల్స్ వరకు జీరో ఉంటే సెకండ్ హాఫ్ కంటెంట్ వైజ్ గా జీరో.
సినిమాలో డ్రా పాయింట్స్ అంటే ఏం చెప్తారు? వైష్ణవి ఎప్పుడైతే పర్ఫార్మెన్స్ ఎలా
అసలు లేదన్న, ఏదో తన కాంబినేషన్ కోసం పెట్టుకున్నారు తప్ప తన పర్ఫార్మెన్స్ అనేది తన రోల్ అయినా సరే తన తన మంచి క్యారెక్టర్ అయితే సినిమాలో లేదన్న, ఏదో పెట్టుకోవాలని పెట్టారు తప్ప కాంబినేషన్ పెట్టుకున్నారు తప్ప అసలు ఏం బాగాలేదు.
బొమ్మరిల్లు భాస్కర్ మార్క్ కనబడింది.
బొమ్మరి ఇది బొమ్మరిల్లు భాస్కర్ గారి సినిమా అని లోపలికి వెళ్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డిసప్పాయింట్ అవుతారు. ఇతను ఎవరో కొత్త డైరెక్టర్ అనుకుని లోపలికి వెళ్తే అట్లీస్ట్ కొంచెమైనా సాటిస్ఫై అవుతారు తప్ప ఆయన మార్క్ అయితే ఎక్కడా లేదు. మేబీ సిద్ధు మార్క్ అక్కడక్కడ అనిపించింది తప్ప డైలాగ్స్ లో బొమ్మరిల్లు భాస్కర్ గారి మార్క్ అయితే ఎక్కడ అనిపించలేదు. దయచేసి ఆయన డైరెక్షన్ అని మర్చిపోండి, ఆయన డైరెక్టర్ మర్చిపోండి.
సినిమాకి మైనస్ అంటే మీరు ఏం చెప్తారు?
అన్ని మైనస్ అన్న, తన పర్ఫార్మెన్స్ తప్ప అన్ని మైనస్. ఒక స్టోరీ అయినా స్క్రీన్ ప్లే అయినా లేదంటే సాంగ్స్ అయినా బీజిఎం అయినా సరే లేదంటే విజువల్స్ అయినా సరే లేదంటే ఒక ఇంట్రెస్టింగ్ దాన్ని ఏమంటారు ఒక ఇంట్రెస్టింగ్ సీన్స్ అయినా సరే లేదంటే ఒక ఫేస్ ఆఫ్ సీన్స్ అయినా సరే ఏదో ఒక్కటి కూడా పాజిటివ్ లేకుండా పోయింది. అరే చూస్తున్నప్పుడు ఇది బాగుంది అని చెప్పడానికి ఎక్కడ లేదన్న. ఒక ఇంట్రెస్టింగ్ గా స్టార్ట్ చేశారు తన క్యారెక్టర్ వైజ్ బట్ అది కూడా ఏంటంటే ఒక ఏజెంట్ ని గుర్తు చేసి మరీ రొటీన్ అనిపించింది తప్ప ఎక్కడ కొత్తగా అనిపించలేదు.
అన్న ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా అనిపించింది?
కంప్లీట్ గా జీరో అసలు. ఫస్ట్ హాఫ్ లో ప్రతి సీన్ కూడా ఏంటంటే ఒక బ్యాక్గ్రౌండ్ లో ఒక బ్లర్ సీన్స్ పెట్టేసి తెలిసిపోతుంది ఈజీగా, దీనికంటే ఒక షార్ట్ ఫిల్మ్ వాళ్ళు మంచి తీస్తున్న ఫీల్ అయితే వస్తుంది. అది చూసాం చెప్పు, అసలేం బాగాలేదన్న.
ఓవరాల్ రేటింగ్ అంటే ఎంత five?
Rating one point five to two ఇవ్వచ్చు. వన్ మోడల్లో చెప్పొచ్చు అంటే ఇది Jack agent, sorry Siddhu's agent.